Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం అండి.
నమస్కారం.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న ఇళ్ళల్లో అయితే ఇది రెగ్యులర్‌గా మాట్లాడుకునే విషయమే అయ్యుండొచ్చు. ఏంటి అంటే ఈవినింగ్ సమయంలో ఇలాంటి పనులు చేయకూడదు. ప్రత్యేకించి 5, 6 మధ్యలో ఇలాంటివి చేయకూడదు అని చెప్పి, అది తినే విషయం గానీ, కొన్ని రకాల విషయాలు మాత్రం అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్పి ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటారు పెద్దవాళ్ళు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఎందుకు, ఏంటి అనంటే కొంతమంది చెప్తుంటారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు అనో, లేదు అంటే ఎప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటామనో ఇలా చెప్తూ ఉంటారు. నిజంగా ఇవన్నీ నమ్మొచ్చా? మూఢనమ్మకం అని కొట్టి పారేయొచ్చా? అటువంటివి గనక ఉంటే ఎటువంటి విధానాలు ఉంటాయి?
మీరు అన్నారే పెద్దవాళ్ళు చెప్పిందని.
హ్మ్.
మరి పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తారంటే అనుభవంతో చెప్తారు. ఇప్పుడు లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు ఒకటే కాదు.
హ్మ్.
మనకి అష్టలక్ష్ములు ఉన్నారు. ధైర్యలక్ష్మి, సంతాన లక్ష్మి, లేకపోతే సౌభాగ్య, ఇలా ఏదైనా మనకి అష్టలక్ష్ముల్లో ఆరోగ్యం కూడా సంపదే మనకి.
అవునండి. అంతే.
ఇప్పుడు సాయం సంధ్యా సమయం అని ఉంటుంది.
హ్మ్.
మీరు గమనిస్తే మనకి 5 కాలాలు ఉంటాయి.
హ్మ్.
ప్రాతః, సంగవ, మధ్యాహ్న, అపరాహ్న, సాయంకాలాలు.
హ్మ్.
ఒక రోజుని 5 రకాలుగా విడగొడతారు.
ఆ!
షట్కాల శివ పూజ అని చేస్తారు.
ఇది ఏ సమయంలో?
6 కాలాల్లో.
ఆహా!
ఈ 5 కాలాల్లో చేసి అర్ధరాత్రి పూట లింగోద్భవంలో చేస్తారు.
హుహు.
మీకు సంధ్యలు అని ఉంటాయి.
హ్మ్.
సంధ్యావందనం చేసే వాళ్ళకైతే అది అవగాహన ఉంటుంది.
ఆ!
ఉదయాన్నే నక్షత్రాలు కనిపిస్తూ ఉంటాయి, కానీ కొంచెం కొంచెంగా వెలుగొస్తూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ప్రాతఃసంధి చేయాలి. అంటే సంధి, సంధ్య అంటే ఏంటంటే సంధి కాలము, 2 కాలాల మధ్యలో ఉండేటువంటిది.
సూర్యోదయం ముందర? ఓకే.
జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఇలా కొన్ని సంధి నక్షత్రాలు, సంధి రాశులు ఉన్నాయి.
హ్మ్.
కర్కాటకం అలాగే సింహం మధ్యలో, ఆశ్లేషకి మకకి మధ్యలో ఒక నక్షత్ర సంధి, జ్యేష్ఠకి మూలకి మధ్యలో ఒక సంధి, రేవతికి అశ్వినికి మధ్యలో ఒక సంధి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎంత దారుణంగా చెప్పారంటే ఈ సంధికాలంలో పుట్టినటువంటి వాడు బతకడు 90%.
ఆ!
ఒకవేళ బతికితే వాడు చక్రవర్తి అవుతాడు.
ఓహ్!
మిగతాది అంటే దీనికి కూడా కండిషన్స్ అప్లై, జాతక విధానాలు కూడా ఉంటాయి.
ఆ!
కానీ ఈ సంధుల గురించి అంత పర్టికులర్గా రాశారు జ్యోతిష్యంలో.
వ్యక్తిగతంగా. ఆహా!
అలాగే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క పని చెయ్యాలి అని. ఇప్పుడు చూడండి, చాలామంది వెయిట్ గెయిన్ అవుతున్నారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మన ఇదివరకు కాలంలో మా మామ ఒక మాట అంది, ఒరే మీరు కనేది ఒకళ్ళనో ఇద్దరినో పిల్లల్ని కంటున్నారు, దీనికి డ్రై ఫ్రూట్స్ తింటున్నారు, మళ్ళీనేమో డైట్ పాటిస్తున్నారు, అసలు ఇంకా ప్రెగ్నెన్సీ రాకమునుపే మీకు డైట్ చెప్తున్నారు కదా.
అవును. అవును.
నేను 11 మందిని కన్నాను, నేను ఒక్క బాదం పప్పు తినలేదంది మా అమ్మ.
మరి వాళ్ళకి ఎక్కడి నుండి వచ్చింది శక్తి
అంటే అప్పట్లో వాళ్ళు తిన్న ఫుడ్‌లోనే అన్ని బలాలు, ఎనర్జీ ఫుడ్స్ ఉండేవి.
అనుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం తినలేదు అప్పట్లో, డబ్బు ఏం లేదు ఎవరికైనా.
ఆ!
మీకు కోడిని కొయ్యాలి, సంక్రాంతి రోజునే కోసేవారు. ఇక రోజు ఇక్కడ ఇప్పుడు ఉండే షాపులు లాంటివి లేవు.
వారం వారం ఎప్పుడంటే ఎప్పుడు.
ఎక్కడున్నాయి? లేవు కదండి.
<laughs>
అప్పుడింత ప్రోటీన్ ఫుడ్స్ ఏం లేవు.
ఆ!
కాకపోతే వాళ్ళంతా కూడా క్రమశిక్షణ, డైట్. ఇప్పుడు నేను చెప్పానే, ఉదయాన్నే సంధ్యాకాలానికి మునుపు దీపం పెట్టాలి.
ఓకే. హ్మ్.
ప్రాతఃసంధ్యకు పూర్వమే, అంటే సూర్యుడు ఉదయించడానికి పూర్వమే దీపం పెట్టాలి. దాన్ని బ్రాహ్మీ దీపం అంటారు.
ఆహా!
అది ఇంట్లో ఎవరికైతే వెలుగుతుందో వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది. అది ఏ ఐశ్వర్యం చెప్తారు.
హ్మ్.
తర్వాత ఈ 5 కాలాలు అయిపోయాయి.
హ్మ్.
పొద్దున్న అస్తమానం కూడా 5 కాలాలు అయిపోయాయి. మళ్ళీ సాయం సంధ్యకు వద్దాం.
హ్మ్.
ఇదివరకు కాలంలో లైట్లు లేవు. ఎప్పుడైనా తినాలి అంటే పగలే తినాలి, సూర్యుడు ఉన్నప్పుడే తినాలి.
హ్మ్.
ఒక ఆయన మాట అన్నాడు, ఈ థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టి చాలా తప్పు పని చేశాడు.
హ్మ్.
అంత మునుపు యావరేజ్గా స్లీపింగ్ టైం 10 అవర్స్ ఉంటే ఇప్పుడు 2 గంటలకు వచ్చేసింది. ఈ బల్బు కనపడడం వల్ల మనకి మంచా చెడా అని అడిగాడు ఆయన.
<chuckles> ఆ!
అంతే కదా.
అంతే.
ఈ ముందుగానే భోజనాదులు చేయడము, సూర్యోదయానికి పూర్వం సూర్యాస్తమయానికి పూర్వమే చేయడం, ఇవంతా కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి రహస్యాలు.
హ్మ్. హ్మ్.
సూర్యాస్తమయం అయిన తర్వాత ఏం తినరు.
ఆ!
అలాగే సూర్యాస్తమయం అవుతూ ఉన్న టైంలో కూడా ఏం తినేవారు కాదు, ఎందుకు కీనేడ పడుతుంది అంటారు.
ఓహ్!
దాంట్లో ఏముంది ఏంటి ఏంటి తెలియదని.
ఆ!
అలాగే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఎప్పుడూ కూడా తల విరబోసుకుని తిరగకూడదు ఆడవాళ్ళు అంటారు. అది మంచిది కాదు, అమంగళకరమైనటువంటి చర్య.
హ్మ్.
ఏడవకూడదు ఎప్పుడు స్త్రీ. ఇంట్లో స్త్రీ బాధపడితే ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు. స్త్రీకి అంత ప్రాముఖ్యత. ఆవిడ ఎందుకు ఏడుస్తుంది?
హ్మ్.
నచ్చింది జరగలేదని ఏడుస్తుంది, నాకు కొనిపెట్టలేదు చీరని ఏడుస్తుంది, బంగారం కొనలేదని ఏడుస్తుంది, అత్తగారు తిట్టిందని ఏడుస్తుంది.
<chuckles> హ్మ్.
అంతే కదా, అంతకుమించి కారణాలు ఏముండవు.
అవును.
ఆవిడ ఏడవకూడదు ఇంటి ఇల్లాలు.
హ్మ్.
ఆవిడ ఏడవకూడదు అన్న దాని వెనకాల ఇంత ఆంతర్యం ఉంది. ఆ స్త్రీ ఏడిస్తే అమంగళకరం.
ఓకే.
సంధ్యా సమయంలో అసలు ఏడవకూడదు.
హ్మ్.
అలాగే సంధ్యా సమయంలో తినకూడదు, ఎందుకంటే కీనీడు పడుతుంది, తింటే అది మంచిది కాదు, ఏదేముందో తెలియదని. ఇప్పుడంటే లైట్లు వచ్చాయి కాబట్టి.
రైట్.
ఇంకా సంధ్యా సమయంలో సుగంధ ద్రవ్యాల తాలూకు వాసనలు విరజిమ్ముతూ ఉండాలి ఇల్లు
హ్మ్. ఆహా!
ఎప్పుడూ కూడా ఆ సమయంలో. ఎందుకంటే ఏదైనా చెడు చేసేటువంటి ఆ బ్యాడ్కి మనకి ఏదైనా నెగిటివ్ ఉంటే ఇంట్లో, లేదా ఏదైనా కొన్ని చెడ్డ శక్తులు రావాలి అన్నా మంచి శక్తులు రావాలి అన్నా అదే టైం.
హ్మ్.
ఆ సమయంలో సుగంధ ద్రవ్యాల వాసన ఇవన్నీ ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, సంధికాలం కాబట్టి.
హ్మ్.
అందుకని ఈ సంధ్యా సమయంలో ఇవి నిషేధము అని పెట్టారు.
హ్మ్.
మన పెద్దవాళ్ళు, ఒరే నాన్న అటు పక్కకి వెళ్ళకరా అంటారు.
ఆ!
ఎందుకు?
ఆ!
పక్కన పెద్ద గొయ్యి ఉంది, మొన్న వెళ్తే ఈయన పడ్డాడు, అందుకని వాళ్ళ మనవణ్ణి నువ్వు అటు వెళ్ళకరా.
హ్మ్. జాగ్రత్త చెప్తున్నారు.
వీడేమనుకుంటాడు, తాత ఎందుకు వెళ్ళొద్దన్నాడు, అక్కడ ఏం లేదని తెలియదేమో అని వీడు వెళ్ళి చూస్తాడు, పడతాడు.
హ్మ్.
నాన్న ఇలా పడతావనే వద్దన్నాను. అంటే ఇవి వాళ్ళు చెప్పేది అంటే అనుభవపూర్వకమైన జ్ఞానమైనా ఉంటుంది, లేదా ఎదుటి వాళ్ళకి జరిగింది కాబట్టి దాని నుండి నేర్చుకుని చెప్పినా వీళ్ళు చెప్తూ ఉంటారు.
అవును.
దీనిలో ఇవి అన్నీ ఉంటాయి.
హ్మ్.
అందుకని ఈ సంధ్యా సమయం అనేటువంటిది ముఖ్యంగా మన హిందువుకి సంబంధించినటువంటి దాని ప్రకారం హిందువులకి ఈ ప్రాతః సాయం సంధ్యలు చాలా ముఖ్యమైనటువంటివి.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ సమయాల్లో కొన్ని చెయ్యాలి, చేయకూడదు అనేవి ఇవన్నీ ఒరిజినల్గా మూఢనమ్మకమో చాదస్తమో కాదు, ఇవన్నీ మన జీవనగతులకి చాలా ముఖ్యం.
ఆ! హ్మ్.
ఆ లైఫ్ స్టైల్ కనుక ఉంటే ఇప్పటికీ సూర్యాస్తమయం అయితే ఏం తినకుండా మానేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
పెద్దవాళ్ళు ఉంటారు. హ్మ్.
వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు.
నిద్రించే విషయం గూడా పగటిపూట నిద్రించకూడదని చెప్పి, ప్రత్యేకించి మీరన్న సంధ్యా సమయంలో అసలే నిద్రించకూడదని చెప్పి చెప్తుంటారు కదా!
పడుకోకూడదు. అవును, నిజమే.
అలాంటి నియమాలు కూడా ఉన్నాయా?
ఇందులో కొంతమందికి ఎక్సెప్షన్ ఉంటుంది.
హ్మ్.
చిన్నపిల్లలకినో ముసలి వాళ్ళకి ఎక్సెప్షన్ ఉంటుంది.
హ్మ్.
అలాగే ఈ మామూలు ఎందుకు పడుకోకూడదంటే ఇంకా అన్నం తినేసిన తర్వాత మిగతా కొన్ని పనులు చేసుకుని ఇంకా డైరెక్ట్గా పడుకోవాలి. ఆ టైంలో పడుకుంటే మళ్ళీ నిద్ర రాదని.
హ్మ్. ఆ!
ఇలా ప్రతిదానికి ఏదో ఒక ఆంతర్యమే ఉంటుంది తప్పితే ఏమంత చేతస్థాలు అవి ఉండవు.
హ్మ్.
ఏదైనా ఒక విషయం మన వాళ్ళు చెప్పారు అంటే దాని వెనక ఏదో ఆంతర్యం ఉంటుంది కానీ చేదస్తం మూఢనమ్మకాలు ఏమి ఉండవు.
అంతే. అంటే వచ్చే ఇబ్బందులు రాకుండా ఉండాలి అనంటే ఇది ఇలా అనుసరించాలని చెప్పి ఒక విధానాన్ని తెలియచేస్తున్నారు వారని మనం అనుకోవాలి.
తెలియజేస్తుంది.
ధన్యవాదాలండి.